Preview, preview.
నమస్కారం. నిన్న మా పార్టీ వైసీపీని వీడి టీడీపీ పార్టీలో కొందరు జరగడం చేరడం జరిగినది. అది చూసుకొని టీడీపీ పార్టీ వాళ్ళు కానీ జనసేన మిత్రులు కానీ మా పార్టీ విజయం ఖరారైనది అన్నట్లు వాళ్ళు అపోహలో బతుకుతున్నారు. మీరందరూ జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ మీరు వాళ్ళను చూసుకొని మీ బలం అనుకుంటున్నారేమో. అంటే ఇప్పుడు దాకా మీకు బలం లేదా? మీరు మీరు అసమర్థులా? ఇప్పుడు దాకా మీ పార్టీలో చేరిన తొంభై వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం మంది ఏ రోజు ఏ పార్టీ గెలవటానికి దోహదపడలేదు. వారంతా కూడా గెలిచిన తర్వాత పార్టీలో చేరి వాళ్ళ స్వలాభాల కోసం పనులు చేయించుకున్న నాయకులు తప్ప గత పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ పార్టీలోకి పోయినా ఆ పార్టీ భూస్థాపితమైనట్లే, ఆ పార్టీ ఓడిపోయిన ఓడిపోయిన పార్టీలే. మీరందరూ ఆ పార్టీని చూసుకొని ఓహో మా పార్టీలోకి అందరు వస్తున్నారు, మా పార్టీ గెలిచిపోతుంది అని అపోహలో మీరు ఉంటే మీ గొయ్యి మీరు తీసుకున్నట్టే. మీరు ఒకటి మీ ఆత్మశోధన మీరు చేసుకోండి. వాళ్ళు నిజమైన నాయకుల, వాళ్ళు చేసుకోవడం వల్ల మీ పార్టీ బతుకుతుందా అనుకోవద్దు. మేమైతే వైసీ వైసీపీ శ్రేణులుగా చాలా ఆనందపడుతున్నాం. మాలో ఉన్న నమ్మక ద్రోహులు, నయవంచకులు మా పార్టీని వీడి వెళ్ళిపోయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ తస్మాత్ జాగ్రత్త సోదరులారా, వచ్చారు దొంగలు, గుంట నక్కలు. మీ స్థానాన్ని, మీ మీకున్న అవకాశాల్ని మీ కర్మ అనుసారం ఏదైనా మంచి జరిగిద్ది అనుకుంటే వాళ్ళంతా లాక్కొని లాక్కొని గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని దేనికి పనికి రాకుండా, మీ పార్టీని దేనికి పనికి రాకుండా చేయడానికి వస్తున్నారు. అంతేగాని మీ మీద ప్రేమ ఉండో ఇంకోటి ఉండేం కాదు. జనాలందరికీ తెలుసు వాళ్ళు ఎంత సమర్థులో. నేను అందరినీ అన్ను, కొంతమంది వందలో ఒక పది శాతం మంది మాలో లోపాల వల్ల ఏమైనా పోవచ్చు, కానీ తొంభై శాతం మంది తొంభై తొంభై ఐదు శాతం మంది మీ పార్టీలో చేరింది మీ పార్టీ ఆగం చేయడానికి, మిమ్మల్ని ఆగం చేయడానికి తప్ప మీ మీద ప్రేమ ఏం కాదు. వాళ్ళంతా అవకాశవాదులు. అవకాశవాదుల కోసం అవకాశం పెట్టుకోండి. జనసేన వాళ్ళకి నాదొక విన్నపం, నాదొక సూచన. ఇప్పుడు వచ్చిన ఏదైతే ఆ నాయకులు ఉన్నారో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మీరు ఇంకా మర్చిపోయారనుకుంటున్నా, మర్చిపోలేదని మర్చిపోకూడదని నేను గుర్తు చేస్తున్నా. వీళ్ళంతా మీ పార్టీలో ఉండి ఓటు ట్రాన్స్ఫర్ చేయడానికి వచ్చి తర్వాత వాళ్ళ స్వలాభం ఎలా పొందారో, మీ పార్టీని ఎలా ఆగం చేశారో మీరు మర్చిపోవద్దు. మీరు అమాయకంగా ఉంటే మాత్రం వచ్చిన నాయకులు మిమ్మల్ని అంతా ఆగం చేయడానికే వచ్చారు. మరి ముఖ్యంగా జనసేన సోదరులారా, వాళ్ళని నమ్మి మీరు కళ్ళు మూసుకొని ఆదమర్చి ఉంటే ఫస్ట్ ఫస్ట్ మీ జనసేన పార్టీలో వాళ్ళనే టీడీపీగా మార్చడానికి, టీడీపీ కండవలు కప్పించడానికి వాళ్ళు ముసుగేసుకొని మీ పార్టీలోకి కప్పించడానికి కప్పించబోటానికి వస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ కొంచెం మార్చారు కూడా. ఇక ముందు ముందు మీ పార్టీని లేకుండా భూస్థాపితం చేయడానికి వీళ్ళంతా టీడీపీలో చేరుతున్నారు. అది దయచేసి గుర్తుపెట్టుకోండి. అంతేగాని వీళ్ళు వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు మాకు గెలుపు ఖాయం అని భ్రమలో మాత్రం బతకొద్దు. ప్రజలందరికీ తెలుసు ఎవరెంత నీతివంతులో ఎవరెంత ఇదో. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ గాని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గాని ఏ ఆ రోజు ఉన్న ఏ రో ఏ వైసీపీ కార్యకర్త ఒక్కళ్ళు కూడా కండం మార్చటం కానీ ఇంకొకరికి భుజం పట్టడం కానీ జరగలేదు. మా నిజమైన కార్యకర్తలు ఆ రోజు అంతే ఉన్నారు, ఈ రోజు అంతే ఉన్నారు. అది గుర్తుంచుకోండి ప్రజలందరా ప్రజల ప్రజలారా. మన మన పార్టీలోంచి పోయిన వారంతా స్క్రాప్, అనగా దేనికి పనికిరాని వారే పోయారు. మన విజయంలో ఏ రోజు వాళ్ళ పాత్ర మచ్చుకంతా కూడా లేదు, వాళ్ళ పాత్ర మచ్చుకంతా కూడా లేదు. మన పార్టీ, మన కార్యకర్తలు, మన నాయకులు, మనం కష్టపడి గెలుచుకున్న పార్టీ, మన శ్రేణులు మనతోనే ఉన్నారు. ఏ మాత్రం వాళ్ళు గెలుస్తున్నారు అని వాళ్ళు చెప్పే వాడొచ్చారు వీళ్ళు వచ్చారు, తమ ఇంకొక ఆయన వచ్చాడు, ఎల్లయ్య వచ్చాడు, పుల్లయ్య వచ్చాడని వాళ్ళు చెప్పే మాటలు ఏ మాత్రం మీరు విశ్వసించొద్దు. ఒక చిన్న ఉదాహరణ.